శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్నగారికి ఈరోజు దిశానిర్దేశాన్ని తెలియజేయడానికి ప్రతి ఒక్క కార్యకర్తను ఉత్తేజపరచడానికి మనకు మార్గదర్శకంగా నిలిచినటువంటి గౌరవనీయులు శ్రీ కందికొండ వెంకట ప్రసాద్ గారికి కార్యకర్తలందరి తరఫున స్వాగతం సుస్వాగతం

ప్రజలే దేవుళ్ళుగా కలిసి తెలుగుదేశం పార్టీ నాలుగేళ్ళ మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే మన ప్రీతమ్మ నాయకులు ఆస్వాదించడం లేదు డబ్బుమయమైనటువంటి రాజకీయాలకు ప్రజలు శరమగీతం పాడాలనే ఆలోచనతోనే మొన్నటి మొన్న తీర్పు ఒక ఉదాహరణగా మనమందరూ కూడా మేల్కోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ప్రజలు సుపరిపాలన ఆలోచన చేస్తా ఉన్నారు అశాంతికరమైనటువంటి పరిపాలన అందించినా అశాంతికరమైనటువంటి జీవన విధానాలను ప్రజలకు అందించినా మీరు ఏ సంక్షేమం చేసినా ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఇచ్చినా మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతారనడము మొన్నటి రెండు వేల ఇరవై నాలుగవ సార్వత్రిక ఎన్నికలు ఉదాహరణగా మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా అందుకే అందరికీ కూడా ఈ నలభై మూడవ ఆది పవ దినోత్సవ సందర్భంగా కూడా ఒక దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు ప్రేమతో దగ్గరగా కావాలా ప్రజల కష్ట నష్టాల గురించి ఆలోచన చేయాలా ప్రజల అధిష్టాల మేరకు మనం పరిపాలన అందించాలా రాజకీయం అనేది ప్రజల కోసం సమాజం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసే విధంగా మన అడుగులు ఉండాలా ఆలోచనలు ఉండాలని చెప్పేసి సుస్పష్టంగా ఈ మనం అందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను ఈ రోజున కోటి సభ్యత్వాలు ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రాంతీయ పార్టీకైనా ఉందంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి అదే మన ఆశాకిరణం భవిష్యత్తు నాయకత్వం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగేళ్ల వయసు వచ్చిందని ఎగదాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చంపు చెప్పుగా చంపదెప్పగా కోటి సమస్య ఆవిష్కరించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది అంతేకాకుండా ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీలు కూడా లేనటువంటి విధానం కార్యకర్తలకు సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేయడం కార్యకర్తల ఆరోగ్యం బాగలేకపోతే బసవ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చికిత్సలు అందించడం ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యా చేయడం రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీ చరిత్ర తెలుగుదేశం పార్టీ వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ గ్రహించుకోవాలా ఇంత జల చరిత్ర ఇంత ఆలోచన విధానం ఇంత సేవా తత్పర ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదనేది వాస్తవం అని మనం అందరూ గ్రహించుకోవాలా ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు అయినందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు మనసులో నుంచి పుట్టినటువంటి ఈ పార్టీలో సభ్యత్వ సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి యువత కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు కార్యకర్తల సంక్షేమం ఇప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు డబ్బు అనేది అవసరమే గానీ అవినీతిపరమైనటువంటి పరమైన డబ్బులు గురించి ఆలోచన చేయకూడదు అనేది స్పష్టమైనటువంటి ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను అంతేకాకుండా కొంతమంది అక్రమార్కులు దొంగతనాలు చేసేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీ ముసుగులో నేరమయమైనటువంటి పరిస్థితుల్ని నేరాల్ని ముసిగేసేసి రాజకీయాల పేరు మీద డబ్బు చేసి ప్రజల ఆస్తులు దోపిడీ చేసి ప్రభుత్వ భూములు కాజేసి సంక్షేమం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పేద ప్రజల సంక్షేమాన్ని కూడా కాజేసి అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను చూసిన తర్వాత మనము చర్యలు తీసుకోకపోతే కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళం అవుతాము అందుకనే ఖచ్చితంగా గడిచిన పది నెలల కాలంలో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా తప్పు చేసినటువంటి వాడు శిక్షింపబడాల ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి పరిపాలన గత పది నెలల కాలంలో మీ ముందుందని వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దీనికి మతం పేరు చెప్పినా లేదు కక్ష రాజకీయాలు చేస్తున్నారనే ఆలోచన వాళ్ళకున్నా వాళ్ళు పట్టడానికి చెప్పుకునేటువంటి మాటలే కాని ప్రజలందరూ కూడా సునిశ్చితంగా గమనిస్తూ ఎవరి ఆలోచన విధానంగా ఏముంది ఈ రోజున అన్ని మతాలకు అన్ని కులాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మా బాధ్యత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి జీవితంలో మంచి చేయాలనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తాం ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఉంది ఆర్థిక స్థిరత్వం కుటుంబాలు ఉన్నాయి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ముస్లిం కుటుంబాలు ఉన్నాయి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ కులాలు ఉన్నాయి వీళ్ళందరి అభిందితే మా ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా హామీ ఇస్తున్నాం ఎక్కడ కూడా తక్ష పరిపాలన మేము అందించాం ఆలోచన కూడా లేవు కానీ ఏ మాత్రము భయపడుతూ ఏదైనా తప్పు చేసినటువంటి వాడిని శిక్షించేటువంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగేస్తే మాత్రం అది సమర్థవంతమైనటువంటి నాయకత్వం కాదు తద్వారా ఈ ప్రాంతానికి చెడ్డ జరుగుతుంది కానీ మంచి జరుగుతుంది ఒక బలమైనటువంటి నా నమ్మకంతోనే నేను ముందుకు పోతున్నాను ఈ విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నియోజకవర్గ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నాం క్రమశిక్షణతో బతుకుదాం రాజకీయాల్లో విలువలతో పట్టుకుతాం అవినీతి లేనటువంటి సమాజాన్ని ప్రజలు కోరుకుంటున్నారు అవినీతి రాజకీయ పార్టీ నాయకులుగా మన ప్రజలు చూడాలనే ఆలోచనతో ఉన్నారు వారి అధిష్టాల మేరకు పరిపాలన అందించాలని ఆలోచనతోనే ఉన్నారనేది మొన్న సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత మనమందరము అర్థం చేసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి దానికి అనుగుణంగానే మనమందరం వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పతాకం గాని తెలుగుదేశం పార్టీ జెండా గాని అజెండా గానీ ఎప్పుడు కూడా పతాక స్థాయిలోనే ఉండే విధంగానే మనం అందరూ రాజకీయాలు చేద్దామని చెప్పేసి పిలుపునిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం శాసనసభలు మన అందరి ప్రియతమ నేత కందికొండ వెంకటప్రసాద్ గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నియోజకవర్గ ప్రజలకి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనేది భారతదేశ రాజకీయాన్ని ఒక బలం నిరు తిప్పినటువంటి సంఘటన నలభై మూడు సంవత్సరాల తర్వాత ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ ఏ రకంగా ఉంటుందంటే ప్రపంచ దేశాల్లోనే ఈ రోజున ఒక ఉదాహరణగా ఒక స్టడీగా తెలుగుదేశం పార్టీని ప్రస్తావించేటువంటి పరిస్థితుల్లోనే నలభై మూడు నలభై మూడు సంవత్సరాల తర్వాత కూడా బలంగా పటిష్టంగా కోటి సభ్యత్వాల్ని నమోదు చేసుకుని మరీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ప్రపంచ రాజకీయ ముఖ చిత్రంలోనే ఒక మైలు రాయ్ అని చెప్పేసి కూడా మనం అందరూ గర్వపడాలి ఇటువంటి పార్టీలో సభ్యులమైనందుకు కుటుంబ ప్రజా శ్రేయస్సు కోరి రాజకీయాల్లో వచ్చినందుకు నిజంగా గర్వపడతా నా చుట్టూగా ఈ పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు విద్యార్థిగా ఉన్నా నేను ఎన్టీ రామారావు ఉంటే క్రీకం రాజకీయ నాయకుని కాదు కాకపోతే కేవలం ఎన్నికలంటే మాత్రం కూడా అవగాహన లేనటువంటి వయసులోనే రాజకీయ విద్యార్థి దశలో ఉన్నాం మేము ఈ రోజు నా ఏడో తరగతి పోయి అడిగినా కూడా ఈ రాష్ట్ర రాజకీయాలు కాదు రాజకీయాలు కూడా క్షుణ్ణంగా అపశోకన పట్టి మాట్లాడగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే అది ఈ భారతదేశ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత వచ్చినటువంటి తెలియజేస్తున్నాడు ఈ రోజున మీరు ఒకసారి నలభై మూడు సంవత్సరాల రాజకీయ పార్టీ సభ్యులుగా ఒక్కసారి ప్రజల దగ్గర కూడా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ఏ మార్పు అయినా ఆ రోజున రెండు రూపాయల కిలో బియ్యమే ఈ రోజున యూపీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు సెక్యూరిటీ బిల్ అంటే ఆహార భద్రత చట్టంగా మారింది కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనకు మించి మాత్రం పోలేదు స్వర్గయ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆలోచనకు అనుగుణంగానే ఏదైతే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రారంభమైనటువంటి పార్టీ ఏదైతే రూపగసన చేసిందో ప్రతిపక్ష పార్టీ కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితులు నెట్టివేయబడిందంటే అది తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచన విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు అంతేకాకుండా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడం ఈ రోజున వెలుకబడిన వర్గాల వాళ్ళు మైనార్టీలు ఎస్సీ ఎస్టీలు ఏం మాత్రం కూడా రాజకీయ నేపథ్యం లేకుండా రాజకీయాల్లో ఒక స్థాయికి దిగినటువంటి వ్యక్తులు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి చట్ట సభల్లో కూడా ఒక షెడ్యూల్ కులాలను వ్యక్తి స్పీకర్ గా కూర్చోబెట్టగలిగినటువంటి రాజకీయ నేపథ్యం గాని రాష్ట్రానికి ఈ దేశానికి ఒక రాష్ట్రపతిని మైనారిటీని అందించినటువంటి ఘనత గాని తెలుగుదేశం పార్టీ ఇంకా అని చెప్పేసి దాని ఘనత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజున నలభై మూడు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి రాజకీయాల్లో రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పుల్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి పార్టీ బటన్ నొక్కుతామని చెప్పి చెప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే సంక్షేమం అనే పేరు మీద పేద ప్రజల కోసం ఆలోచన చేసినారో దానికి అనుగుణంగానే వాళ్ళు అనుసరించాల్సినటువంటి పరిస్థితి ఉంది కానీ కొత్తగా ఎందుకు కూడా ఏ మాత్రం కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచనకు వ్యతిరేకంగా పోలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశ రాజకీయాలు జరుగుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం యొక్క ప్రాధాన్యత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ రోజున నలభై మూడు సంవత్సరాల పార్టీ గతంలో స్వర్గ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపిస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఇంతెంత ఒకటింత ఎంతో పెద్ద ఎత్తున భారతదేశ రాజకీయాలు శాసించేంత స్థాయిలోకి తెలుగుదేశం పార్టీ నాలుగు మూడేళ్ల తర్వాత కూడా బలంగా ఉందనేది వాస్తవాన్ని మీరు అందరూ నమ్మాలని చెప్పేసి తెలియజెప్తా అంతేకాదు మొన్నటి మొన్న ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉంటే ఇరవై మూడు స్థానాలు మీకు అందించినామని చెప్పేసి ఎగతాలు చేసినటువంటి పార్టీకి పదకొండు స్థానాలు అందించిన తర్వాత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరము ఈ చారిత్రాత్మైనటువంటి దినాన మనమందరం ఆలోచన చేయాల్సింది కానీ అనుసరించాల్సింది గానీ చాలా ప్రాధాన్యత కలిగినటువంటి విషయం ఒకటి ఉందని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నాయకులందరూ కార్యకర్తలందరూ కూడా గమనించుకోవాలి గత పాలకి ఎప్పుడు కూడా చరిత్రలో లేనటువంటి విధంగా యాభై శాతం ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు ఈ రాష్ట్ర ప్రజలు అప్పజెప్పినారు మళ్ళీ అంతే పెద్ద స్థాయిలో మరి యొక్క చారిత్రాత్మైనటువంటి తీర్పు నూట అరవై నాలుగు సీట్లు మనకు అందించినటువంటి ఘనత యాభై ఐదు శాతం ఓట్లు మనకు అందించినారంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో విశ్వసనీయత కానీ ప్రజల పక్షాలను నిలబడాల్సినటువంటి అవసరం కానీ ప్రజలు ఆలోచిస్తున్నటువంటి విధానాన్ని కానీ మనం అందరూ కూడా ఈ నలభై మూడవ ఆరు సందర్భంగా మనం అందరూ కూడా గ్రహించుకోవాలని చెప్పేసి తెలియజెప్తా